దేవుడు కోరుకున్నవారండి, దేవుడు పిలిచిన వారండి మీరు, ఆయన ఆత్మను పంచుకున్నవారండి మీరు. అలా కోరుకున్న తండ్రి ఎలాంటి వాళ్ళను తిరిగి తన లోకానికి తెచ్చుకుంటాడో, ఎవరి వలన లోకానికి తెచ్చుకుంటాడో అనేది లోకం పుట్టకముందు దేవుని మనసులోని మాట అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తే ఉత్తరాన్ని మొదటి అధ్యాయం నాలుగు నుంచి ఆరు చూడండి.
ఎఫెసీ పట్టణానికి రాసిన
దయచేసి బైబిల్ విప్పి చూడాలి మీరు.
మొదటి అధ్యాయం నాలుగు ఆరు
ఇది ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు.
మొదటి అధ్యాయం నాలుగు ఆరు వచనాలు. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
ఏంటండి ఇది? ఏర్పరుచుకొనెను. అప్పుడు మనం లేవు, లోకం లేదు. చూసారా, ఇది ఎప్పుడు జరిగింది నిర్ణయం? లోకాలు రాకముందు. యేసుక్రీస్తులా కావాలని. యేసుక్రీస్తుని ఎలా ఊహించుకున్నాడు? పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎలా ఊహించుకున్నాడు? వాళ్ళని ఏ విధంగానైతే ఊహించుకున్నాడో యేసును ఊహించుకున్నట్టుగా మనము చదువు నా చివరి బిట్టు, ఆ చివరి బిట్టు చదువు.
తన ఎదుట
మనము తన ఎదుట పరిశుద్ధులమును
మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక ముందే ప్రేమ చేత క్రీస్తులో మనలను ఏర్ప ఇదండి ఇదండి ఆయన మాన్యువల్, ఇదండి ఆయన మ్యాప్, ఇదండి ఆయన బ్లూ ప్రింట్.
నిర్దోషులమునై ఉండవలెను. జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను.
కానివారు లేనివారు కాదండి మనమంతా. భూమి మీద పుట్టుకొస్తున్న ప్రతి వ్యక్తి దేని దేవుని అంశాన్ని కలిగిన వాడండి. నిజమండి. ఆ మనకున్న ఆయుష్ అరవై డెబ్భై ఏళ్ళు, కానీ మన గురించి తీసుకునే నిర్ణయం వందల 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 కోట్ల సంవత్సరాల క్రితం నాటిది. అప్పటికి నువ్వు దేవుడిలో పుట్టావా? అవును, అవునండి, అవును. యోబు కష్టాలలో, ఈ చిన్న మానవ జీవితంలో వచ్చిన కష్టాలను, నీ భార్య నిన్ను అవమానపరిచినా, నీ స్నేహితులు నిన్ను అవహేళన చేసినా, లోకమంతా నిన్ను ఏదో అనుకుంటున్నా, అసలు నువ్వు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు యోబు?
ముప్పై ఎనిమిదవ
నువ్వెవరో తెలుసా? నువ్వు ఎప్పటి వాడవో తెలుసా? నువ్వెందుకు పుట్టావో తెలుసా?
యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం నాలుగు నాలుగవ వచనం ముందు
ముప్పై ఎనిమిదవ అధ్యాయం నాలుగు ఇరవై ఇరవై ఒకటి. నేను భూమికి పునాదులు వేసినప్పుడు
యోబును అడుగుతున్నాడు, నేను భూమికి పునాదులు వేశాను, అప్పుడు నువ్వెక్కడ ఉంటివి?
నీవెక్కడ ఉంటివి?
నేనెక్కడ ఉంటాను ప్రభా, భూమి అంతా అయిపోయిన తర్వాత కదా నేను వచ్చాను అంటావా నువ్వు?
ఇరవై
మాట్లాడలేదండి యోబు, వింటున్నాడు. నేను భూమికి పునాదులు, ప్రకృతికి పునాదులు వేసినప్పుడు నువ్వెక్కడ ఉన్నావు?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి.
ఇదంతయు నీకు తెలిసి ఉన్నది కదా,
ఇదంతా నీకు తెలియాలి, తెలుసు,
నీవు బహువృద్ధుడవు,
నీకు తెలుసుది. నువ్వు చాలా వృద్ధాప్యములు, చాలా వయస్సునిది. మన భాషలో వయసు ఎక్కువైపోయిన వాళ్ళు వృద్ధులు అంటాం గనక పదజ అది ఫిగరేటివ్గా భాషను ఉపయోగించాడు దేవుడు. నీవు బహు వృద్ధుడువు, అప్పటికే పుట్టి ఉంటివి.
నీవు అప్పటికి పుట్టి ఉంటివి.
ఎక్కడ? నాలో, నాలో ఉన్నావు, నాలో పుట్టావు. నా మహాశక్తివంతమైన ఆత్మలో నువ్వు కూడా ఒక భాగానివే. యాడ్సప్ అండి. నన్ను ఆకర్షించిన పదం, నన్ను ఆయన పాదాల దగ్గర కట్టి పడేసిన పదం, ఆయన ప్రేమకు జోహార్ అన్న పదం అదేనండి. నిజంగా అది చూసేనండి నేను మారిపోయానండి. ఎంత ఇంత ఇంత దూరం ఆలోచించావే, ఒక పూట తిండి కోసం ఆలోచించే మేము, పైసా గురించి కకృతి పడే మేము, ఎన్ని అబద్ధాలు, ఎన్ని మోసాలు, ఎన్ని దగాలు చేస్తున్నావయ్యా. ఎంత గొప్ప వాళ్ళమా మేము. నీవు అప్పటికే పుట్టి ఉంటివి. ఎక్కడ? నా లోపలున్నావు,
కీర్తనల గ్రంథం.
నా లోపల ఉన్నావు, నువ్వు నా లోపల ఉన్నావు. మహాశక్తిని విడదీసి విడదీయక ముందు ఇప్పుడు నా is my son అండి, Prasanna Babu is my son. వాడి వయసు నలభై మూడు సంవత్సరాలండి. నలభై మూడు సంవత్సరాలు. నలభై ఐదు సంవత్సరాల క్రితం వాడు ఎక్కడ ఉన్నాడు తెలిసిపోయింది మీకు. నాలో ఉన్నాడు, తన కుమారుడుగా నాలో ఉన్నాడు. నాలో ఉన్నాడన్న సంగతి మనిషిని గనక నాకు అప్పటికి తెలియదు. నేను మనిషిని గనక. ఆయన సర్వేశ్వరుడు తండ్రి, ఆయనకు తెలుసు. నలభై ఐదేళ్ల క్రితం నా కుమారుడు నాలో ఉన్నాడు. వండర్ కదండి అది, వండర్ కదా. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం యాభై ఏడవ వచనం.
నూట పంతొమ్మిదవ అధ్యాయం యాభై ఏడవ వచనం.
కీర్తనల నూట పంతొమ్మిది యాభై ఏడు.
యెహోవా నీవే నా భాగము.
యెహోవా నీవే నా భాగము, నువ్వు నా భాగం. పెద్ద భాగం అక్కడుంది, చిన్న భాగాలన్నీ భూమి మీదకి వచ్చాయి.
మీరు తండ్రిలోని భాగం.
పదహారవ కీర్తన
మళ్ళా కీర్తన పదహారు ఐదవ వచనం.
ఐదవ వచనం. యెహోవా
పదహారు కీర్తన గ్రంథం ఐదవ వచనం.
ఐదవ వచనం. యెహోవా నా స్వాస్థ్య భాగము.
యెహోవా నా స్వాస్థ్య భాగము. ఇంతకీ మీ సొత్తేది? పాలకొల్లులో ఉన్న వేల ఎకరాలు కాదు. అనిల్ అంబానికి స్వాస్థ్యమేది? బొంబాయిలో ఉన్న అంతస్తుల భవనం కాదు. ఖలీఫారాజు స్వాస్థ్య భాగం ఏది? అరవై నాలుగు అంతస్తులున్న బుర్జ్ ఖలీఫా భవనం కాదు. భూమి మీద బ్రతుకుతున్న వారంతా విగత జీవులై మనోనేత్రాలు లేక, నా కుమారుడు చెప్పాడు ఇంతవరకు, it's wonderful. మనోనేత్రాలు లేక, పైనున్న వాటిని తెలుసుకోలేక, వ్రాయబడినవి చేతిలో ఉన్న పరిశోధించని అంధత్వం కలిగిన వారు గ్రహించలేక, బైబిల్ కలిగిన పట్టటం లేదండి, మనకు పట్టటం లేదు. కనిపించే వాటిని నమ్మే మనం కనిపించని వాటిని నమ్మకు నమ్మలేమని సాతాను ముందుగానే దారి మళ్లించింది. యెహోవా యెహోవా నీవేనా స్వాస్థ్య భాగం.
భాగము.
ఇక్కడికి వచ్చాం, భాగాలుగా విడిపోయిన మేము ఎక్కడి నుంచి వచ్చామో మరలా మా స్వాస్థ్యం, మా సొత్తు దగ్గరికి మళ్ళా మేము వెళ్ళిపోతామంటున్నాడు తొంభయో కీర్తనలో.
కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం మొదటి వచనం.
కీర్తన గ్రంథము తొంభై అధ్యాయం మొదటి వచనం.
ప్రభువా, తరతరముల నుండి మాకు మాకు నివాస స్థలము నీవే.
ప్రభువా తరతరములకు మాకు నివాస స్థలము నీవే. ఉక్కుమా అంతకుముందు నీవే, ఇప్పుడు భూమి మీద నీవే, మరి భూమి మీద నుండి మాయమైపోతే చచ్చిపోతే నీవే. నరులారా,
మూడవ వచనం.
మూడవ.
మూడవ వచనం,
నరులారా తిరిగి రండి నీవు సెలవిచ్చుచున్నావు.
వచ్చేయండి వచ్చేయండి. Death is the gate to your heavenly father. మనం వెళ్ళిపోతామండి. వెళ్ళిపోయే లోకం కోసం కలలు కనండి, వెళ్ళవలసిన లోకంలో ఉన్న ఆనందాల కోసం వేగిరపడండి.